అదే. ఇప్పుడు జోనథన్ వాళ్ళ మిస్సెస్ ఇక్కడ ఉందా?
హైదరాబాద్లో
జాబ్ చేస్తుందా? ఏం లేదు.
జాబ్ ఎప్పుడో రిజైన్ చేసింది.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు అక్కడ ఉండగానే, ఇది హొసూరులో ఉండగానే రిజైన్ చేసింది.
ఆ.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అమ్మాయి పాప ఉంది కదా, దాన్ని మొన్న స్కూల్లో వేసారు.
పాప ఆ. ఓకే.
సో అందుకని దీన్ని అక్కడ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఏదో కాన్వెంట్ ఉందని చిన్న స్కూల్, అది స్కూల్.
ఆ, ఆ. ఓకే.
సో అలవాటు అవుతుందని తీసుకెళ్ళి జాయిన్ చేశారు ప్లే స్కూల్. అది
ఆ, తీసుకో.
గుర్రాల విజయ్ కుమార్ తగులుతాడు ఎప్పుడన్నా. Vijay Kumar is from Guntur.
గుర్రాల.
ఆయనకి ఎక్కువగా అటాచ్మెంట్ ఉంది ఎవరికి, మన డానియల్ గారికి. I think డానియల్ గారి భార్య, తర్వాత అతని భార్య, వీళ్ళిద్దరూ నర్సెస్గా అక్కడ ఎక్కడో పనిచేశారు షికాగోలో.
ఆ, ఆ, ఆహా.
ముందు షికాగో
వాళ్ళు చాలా కాలం సెటిల్ అయిపోయినట్టున్నారు వాళ్ళు. కొంచెం లావు ఉంటాడా?
అలా ఉంటాడు.
ఆ, కొంచెం లావు ఉంటాడు. ఆ.
ఈ మధ్య కొంచెం తగ్గాడేమో, ఇది కూడా అయింది ఈ మధ్య, మొన్న మధ్య
ఆ, ఆ. నేను అనుకునే ఆయనే ఆయనే అనుకుంటున్నా.
అంతే.
అబ్బాయి ఓ-
ఇప్పుడు మినిస్ట్రీలో ఉన్నాడని అంటాడు, థియాలజీ చేశాడంట.
ఆహా, ఆహా,
ఇక్కడ నాకు ఏసీ కాలేజ్ నా క్లాస్మేట్, తర్వాత సాగర్ యూనివర్సిటీలో కూడా నా క్లాస్మేటే, ఎంఎస్సి మ్యాథ్స్ అక్కడ చేశాడు.
ఆహా, ఆ. Okay okay
so AC కాలేజీలో బీఎస్సీ, మేమిద్దరం క్లాస్మేట్స్.
okay okay. హ్మ్.
సాగర్ అని ఒక అతను ఉంటాడు, అతను కూడా నా క్లాస్మేటే. కానీ అతను వీళ్ళతో అంత కలవడు.
ఆ. Okay okay.
వాళ్ళ ఫాదర్ మున్సిపల్ కమిషనర్ చేశాడు ఇది విజయవాడలో.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా వాళ్ళది హైదరాబాదే, ఉద్యోగరీత్యా ఈ ఏరియా అంతా తిరిగాడు ఆయన మున్సిపల్ కమిషనర్గా.
హ్మ్. హ్మ్.
గుర్రాల ఇంటి పేరుతోటి ఒక ఆయన, కాకపోతే ఆయన వేరే ఆస్టిన్లో ఉన్నాడు. కానీ మీరు చెప్పే ఆయన, నేను అనుకునే ఆయన అనుకుంటున్నా.
విజయ్ కుమార్
ఆ.
ఆ! ఆస్టిన్‌లో ఉన్న ఆయన ఆయన.
ఆయనేనా?
ఆ! ఒకసారి నేను అమెరికాలో ఉన్నప్పుడు మాట్లాడాను ఆయనతో.
ఆ,
గుర్రాల అదే చర్చి నడిపిస్తారు,
ఆ! ఆ! విజయ్ కుమార్.
ఆ,
చర్చి నడిపిస్తారు.
ఆస్ట్
అవునవును.
ఆ, ఆయనేనా?
ఆస్టిన్‌లోనే ఉండేవారు. అవును.
ఆ,
వి-
అప్పుడు నాకు అప్పుడు నాకు గుర్తొచ్చింది.
ఆ,
మాట్లాడారు నాతో.
ఆ,
ఆ,
ఆస్టిన్‌లో ఉంటాను. ఎప్పుడన్నా రా అన్న అన్నప్పుడు అన్నారు.
ఆ. ఓకే ఓకే. ఆ. ఇప్పుడు చా ఇప్పుడు రెండు మూడు చర్చిలు వచ్చినాయి నాన్న అక్కడ. Telugu fellowship, Telugu church, Austin Telugu fellowship ఉంది, ఆస్టిన్ తెలుగు చర్చ్ ఉంది, ఆస్టిన్ ఇండియన్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఉంది. అంటే కొంచెం మన వాళ్ళు సీరియస్గానే పనిచేస్తున్నారు.
ఇప్పుడు ఆస్టిన్, హూస్టన్ కూడా టెక్సాస్ అండి. టెక్సాస్.
ఆ, టెక్సస్ ఏనా? కాకపోతే ఇంకా south.
Austin, Austin, Houston, Dallas ఇంకేంటి cities?
ఆ, San Antonio, San Antonio south.
Okay. ఇంకా నాలుగు.
ఆ, అంతే ప్రస్తుతానికి నాలుగు మేజర్.
ఆస్టిన్, హూస్టన్.
ఆ,
ఈ నాలుగు ప్లేసెస్లో పనిచేస్తున్నాడా అతను?
కాదు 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 కాదు, ఆయన ఆస్టిన్లో ఉన్నాడు.
కాదుగా, ఆస్ట్రేలియాలో ఉన్నాడు.
ఆ,
డాలస్ వేరే, డాలస్ ఫోర్ట్ వర్త్ వేరే.
పక్కన పక్కనే.
అతను చాలా కాలం బయట జాబ్ చేసుకున్నాడు. ఆయన భార్య నర్సు, జాబ్ చేసుకున్నాడు.
ఆ, ఆ, ఆ,
ఆ తర్వాత ఈ థియాలజీ చేశాడు. అక్కడ అక్కడే చేశాడు థియాలజీ.
ఆ, ఆ. ఓకే ఓకే ఓకే.
చేసిన తర్వాత మినిస్ట్రీలోకి వచ్చేసాడు.
ఉమ్.
మరి ఇప్పుడు ఒక సంఘాన్ని నడిపిస్తున్నాడు.
ఆ.
సిటీ బయట పేదోళ్ళు ఉంటారు. ఏమంటారు ఏమంటారు ఆయన ఆ ఏరియాని జనరల్‌గా? యూఎస్ యుఎ ఆ!
డౌన్ టౌనా?
Down town Down town.
down town. ఆహా, డౌన్ టౌన్. ఆ.
అంటే అప్పుడు అదే ఎల్ఏ డౌన్ టౌన్.
ఆ, ఎల్లు డౌన్ టౌన్ భయంకరం ఉందన్నా.
అయి రోడ్ల మీద పడుకునేవారు.
ఆ, ఇప్పుడు కూడా అంతే.
ఆ!
ఇప్పుడు డెమోక్రాట్లు వచ్చిన తర్వాత అంతా ఇదే.
బా
అస్సలు ఇప్పుడు ఆ ఏరియానే డే ఆ, ఆ, ఇలా అంటే వాళ్ళకే తెలిసిపోయింది.
ఏ డేంజరస్ ఏరియా.
ఇంకా ఇంకా అక్కడున్న గవర్నర్ కూడా వాళ్ళని బలవంతంగా వెకేట్ చేపించేస్తున్నాడు. కానీ ఇంకా చాలా
ప్రతి సిటీలో ప్రతి సిటీస్‌లో డౌన్ టౌన్స్ ఉంటాయి.
ఆ, ఉంటాయి.
అదే రోడ్ల మీద పడుకొని ఇంజక్షన్స్ అయ్యి హెరాయిన్స్ అవన్నీ వాడతారు కదా, ఆ ఏరియా.
ఆ, ఇప్పుడు మన ఇండియా కూడా అదే టైప్ అయిపోయింది.
ఇండియా కూడా అట్లనే అయిపోయింది.
ఆ, ఇండియా కూడా అట్లా.
ప్రతి చోట కూడా డ్రగ్స్ ప్రాబ్లం.
ఆ,
ఎక్కువ సినిమా యాక్టర్లు ఎక్కువ డ్రగ్స్ వాడతాం,
ఆ,
సినిమా యాక్టర్స్ ఏంటండి, కాలేజీ పిల్లలు కూడా.
కాలేజ్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళు.
కాలేజ్ పిల్లలు అంతా. ఆ, ఆ.